Prathigatana టీవీకి స్వాగతం. క్షణక్షణమే కోసం. వన్ నేషన్ వన్ ఎలక్షన్ జమిలి ఎన్నికలు అతి త్వరలో రాబోతున్నాయి. రెండు వేల ఇరవై ఏడులోనే జమిలి ఎన్నికలు రావచ్చనే సంకేతాలు కేంద్రం నుంచి వస్తున్నాయి. దీనికి కారణం లేకపోలేదు.
వన్ నేషన్ వన్ ఎలక్షన్ను కేంద్ర కేబినెట్ ఆమోదం తెలిపింది. జాయింట్ పార్లమెంటుకి ఈ బిల్లు పంపింది. అంతేనా, ప్రస్తుతం జరుగుతున్న శీతాకాల పార్లమెంట్ సమావేశాల్లోనే ఈ బిల్లును పార్లమెంట్లో పెట్టాలని ఆల్మోస్ట్ డిసైడ్ అయ్యింది కేంద్రం. ఇక్కడే ఓ బిగ్ ట్విస్ట్ ఉంది. One nation one election bill అమల్లోకి రావాలంటే అంతకంటే ముందే ఆరు అంశాలపై రాజ్యాంగాన్ని సవరించాల్సి ఉంది. ఈ బిల్లు ఆమోదం సమయంలోనే ఆ ఆరు అంశాలకు సంబంధించి రాజ్యాంగ సవరణలకు పార్లమెంటు ఓకే చెప్పాల్సి ఉంటుంది. అవేంటో చూద్దాం. రాజ్యాంగ సవరణ చేయాల్సిన అంశాలు: లోక్సభ, రాజ్యసభ కాలపరిమితికి సంబంధించిన ఆర్టికల్ ఎనభై మూడు సవరణ, రాష్ట్రాల అసెంబ్లీకు ఐదేళ్ల గడువును నిర్దేశించే ఆర్టికల్ నూట డెబ్బై రెండు ఒకటిని సవరించడం. ఎమర్జెన్సీని లాంటి పరిస్థితుల సమయంలో సభ కాల పరిమితిని ఏడాదికి మించకుండా పార్లమెంటు చట్టం ద్వారా వీలు కల్పించే ఆర్టికల్ ఎనభై మూడు టూని సవరణ చేయడం. లోక్సభను రద్దు చేసే రాష్ట్రపతికి అధికారాలిచ్చే ఆర్టికల్ ఎనభై ఐదు టూ బిని సవరణ చేయాలి. రాష్ట్ర అసెంబ్లీల రద్దు అధికారం గవర్నర్కు ఉండే ఆర్టికల్ నూట డెబ్బై నాలుగు టూ బికి సవరణ చేయాలి. రాష్ట్రాల్లో రాష్ట్రపతి పాలనకు వీలు కల్పించే ఆర్టికల్ మూడు వందల ఎనభై మూడు వందల యాభై ఆరుకి సవరణ చేయాలి. ఎన్నికల కమిషన్కు సంబంధించి ఆర్టికల్ మూడు వందల ఇరవై నాలుగును సవరించాల్సి ఉంది. One nation one election bill విషయంలో కేంద్రంలోని మోదీ ప్రభుత్వం దూకుడు చూస్తుంటే రెండు వేల ఇరవై ఏడులోనే జమిలి ఎన్నికలు పెట్టేసే అవకాశం కూడా లేకపోలేదు.